మారిన జీవనశైలి, ఆహారపు అలవాట్లు, పెరిగిన కాలుష్యం మనిషి ఆరోగ్యానికి పెను సవాల్గా మారాయి. కొత్త కొత్త అనారోగ్య సమస్యలు ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. దీని ప్రభావం శరీరంలోని అవయవాలపైన ఉంటోంది. మూత్రపిండాలు, కాలేయం, గుండె వంటి కీలక అవయవాలు సులభంగా దెబ్బతింటున్నాయి. అలా దేశంలో లక్షల మంది అవయవాలు దెబ్బతిని ప్రాణాపాయ స్థితిలో కొట్టుమిట్టాడుతున్నారు. అవయవ మార్పిడి ద్వారా వారి ప్రాణాలను కాపాడే వీలున్నా దాతలు ముందుకు రాకపోవడం పెద్ద సమస్యగా మారింది. ఉదాహరణకు దేశంలో ఏటా 2 లక్షల మంది మూత్రపిండాలు పాడై చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతూ ఉంటే వాటి మార్పిడి చికిత్సలు మాత్రం 12,000 దాటడం లేదు. 10 ఏళ్ల క్రితంతో పోలిస్తే అవయవదానాలు పెరిగినా వాటి కొరత వేధిస్తోంది. మరి ఎందుకు ఈ పరిస్థితి? దాతల్లో చైతన్యం రావాలంటే ఏం చేయాలి? ఆగస్టు 13 ప్రపంచ అవయవదాన దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కథనం.
అన్ని దానాల్లోకెల్లా అన్నదానం గొప్పదని అంటారు. పెరుగుతున్న అనారోగ్య సమస్యల నేపథ్యంలో ఇప్పుడు అన్నదానంతో పాటు అవయవదానం కూడా గొప్పదిగానే మారింది. దేశంలో మూత్రపిండాలు, కాలేయం, గుండె, ఊపిరితిత్తులు దెబ్బతిన్న వారి సంఖ్య పెరుగుతూ ఉండగా వాటిని దానం చేసే వారి సంఖ్య మాత్రం దానికి తగ్గట్లుగా కనిపించడం లేదు. బ్రెయిన్ డెడ్ అయిన వారి అవయవాలను దానం చేసి మరో 8 మంది ప్రాణాలను నిలబెట్టవచ్చు. బ్రెయిన్ డెడ్ అయిన వారి గుండె ఆగకుండా మరొకరికి గుండె చప్పుడవుతుంది. వారి ఊపిరితిత్తులు మరో ఇద్దరికి ఊపిరిపోస్తాయి. మూత్రపిండాలు మరో ఇద్దరి ఆరోగ్యాన్ని నిలబెడతాయి. మరణంతో మూతబడే కళ్ళు మరొకరికి చూపునిస్తాయి. చర్మం, ఎముక, చిన్నపేగు, కణజాలం అలా ఎన్నో అవయవాలు ప్రాణాపాయ స్థితిలో ఉన్న ఎంతో మందికి మెరుగైన చికిత్స కోసం ఉపయోగపడతాయి. దాతల త్యాగం కొందరికి పునర్జన్మనిస్తే మరికొందరికి జీవితకాలాన్ని పెంచుతుంది. మధుమేహం, రక్తపోటు, మారుతున్న జీవనశైలి కారణంగా అవయవ వైఫల్యాలు రోజురోజుకు పెరిగిపోతున్నాయి. అలా అనారోగ్యానికి గురైన వారిని బతికించాలంటే అవయవ మార్పిడి తప్పనిసరి. కానీ ఆ సంఖ్యకు అనుగుణంగా మన దేశంలో అవయవ దానం జరగడం లేదు. ఏటా దేశంలో 2 లక్షల మంది మూత్రపిండాలు పాడై చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతుంటే మార్పిడి చికిత్సలు 12,000 దాటడం లేదు. 25,000కు పైగా కాలేయ మార్పిడి కోసం డిమాండుంటే మార్పిడి చికిత్సలు 5,000 దాటడం లేదు. అవయవ దానాల్లోనూ బతికి ఉన్నవారి నుంచి అవయవాల్ని సేకరిస్తున్నవే ఎక్కువ. అది రక్త సంబంధీకులో, దగ్గరి బంధువులో చేస్తున్నవే. జీవించి ఉన్న అవయవదాతల్లో మహిళలది సింహభాగం కాగా గ్రహీతల్లో మాత్రం పురుషులే అధికం. మరణించిన వారు జీవన్మృతుల నుంచి సకాలంలో అవయవాలు సేకరిస్తే 8 మందికి పునర్జన్మ ఇవ్వొచ్చు. కానీ అలాంటి దాతల సంఖ్య పెరగడం లేదు.
మృతదాతల నుంచి సేకరించి చేసిన అవయవ మార్పిడి చికిత్సలో దేశంలోనే తెలంగాణ మొదటి స్థానంలో నిలవగా మిగిలిన రాష్ట్రాల్లోనూ పుంజుకోవాల్సిన అవసరం ఉంది. దేశవ్యాప్తంగా జరుగుతున్న అవయవ మార్పిడి చికిత్సల్లో అత్యధికంగా ప్రైవేటు రంగంలోనే సాగుతున్నాయి. ప్రభుత్వాసుపత్రుల్లో అందుకు సంబంధించి సౌకర్యాలు పెంచాల్సిన అవసరం ఉంది. సేకరించిన అవయవాల వినియోగ రేటు కూడా తక్కువగా ఉంటోంది. దాతల నుంచి సేకరించిన అవయవాల్ని నిర్ణీత సమయంలో స్వీరక్త శరీరంలో అమర్చాల్సి ఉంటుంది. అందుకు అవసరమైన రవాణా సహా వైద్య సౌకర్యాలు మెరుగుపరచాల్సిన అవసరం ఉంది. అవయవ దానానికి సంబంధించి ఎన్నో కీలక అంశాల్ని జాతీయ అవయవ మరియు కణజాల మార్పిడి సంస్థ NOTTO తన 2023 వార్షిక నివేదికలో వెల్లడించింది. 2023 జనవరి నుండి డిసెంబర్ వరకు నమోదైన వివరాల ప్రకారం దీన్ని రూపొందించింది. ప్రపంచంలో భారత్ అవయవ మార్పిడిలో రెండో స్థానంలో, కార్నియా మార్పిడిలో మూడవ స్థానంలో ఉంది. చనిపోయిన వ్యక్తుల అవయవ దానంలో తన రికార్డును తానే అధిగమించింది. 1000 మంది మరణించిన వ్యక్తుల నుంచి అవయవాలు సేకరించి 2935 మందికి అవయవ మార్పిడి చేసి అగ్రస్థానంలో నిలిచింది. 10 ఏళ్ల కిందటితో పోలిస్తే దేశంలో అవయవ మార్పిడిల సంఖ్య గణనీయంగా పెరిగింది. 2013లో 4990గా ఉన్న సంఖ్య 2023 నాటికి 18,378కి చేరింది. జీవించి ఉన్న వారి నుంచి అవయవ దానాల సంఖ్య 4153 నుంచి 15,435కు చేరింది. 2023లో దేశవ్యాప్తంగా 16,542 మంది అవయవాలు దానం చేస్తే అందులో మహిళలదే సింహభాగం. 15,000 మందిలో సుమారు 9,700 మంది మహిళలు తమ అవయవాల్ని దానం చేశారు. మృతదాతలు, గ్రహీతల్లో మాత్రం పురుషులదే పైచేయి. మొత్తం 18,378 అవయవ మార్పిడి చికిత్సలు జరగ్గా అందులో 13,426 మూత్రపిండాలు, 4,500 కాలేయ మార్పిడి చికిత్సలు జరిగాయి. కాగా మూత్రపిండాలు, కాలేయ మార్పిడిలో ఎక్కువ భాగం దాతలు జీవించి ఉన్నవారే. చనిపోయిన వారి నుంచి అవయవాలు సేకరించిన కేసులు అందులో 12% మాత్రమే. 18,378 అవయవ మార్పిడి చికిత్సలు జరిగితే జీవించి ఉన్న దాతల ద్వారా జరిగినవి 15,435 వరకు ఉన్నాయి. చనిపోయిన వారి నుంచి సేకరించిన అవయవాల సంఖ్య మొత్తం చికిత్సల్లో కేవలం 15%గా ఉంది. డీడీఓటీ కార్యక్రమాన్ని మరింత విస్తృతం చేయాల్సిన అవసరాన్ని ఈ గణాంకాలు గుర్తు చేస్తున్నాయి.
ఈ World Organ Donation Day గురించి వివిధ రకాల రోబోట్ సిస్టమ్స్ వచ్చాయి. క్యాంపెయినింగ్ కానీ అవేర్నెస్ కానీ వివిధ రకాల సిస్టమ్స్ వచ్చాయి. అయినా కానీ పేషెంట్స్కి ఎంతో కొంత అపోహ, ఇవ్వచ్చా లేదా, ఇస్తే ఏమవుతుంది, తర్వాత ఎంతకాలం ఇబ్బంది పడాలి అనే దాని గురించి చాలా డౌట్స్ ఉంటాయి. మీకున్న డౌట్స్ మా దగ్గర ఉన్న కన్సల్టెంట్స్తో మాట్లాడి ప్రతి ఒక్కటి క్లారిఫై తెచ్చుకోవచ్చు.
దేశంలో ఏడాదిలో 221 గుండె, 197 ఊపిరితిత్తులు, 27 ప్యాంక్రియాస్, 16 చిన్నపేగు మార్పిడి చికిత్సలు జరిగాయి. ఇక 11,000 మందికి మూత్రపిండాల మార్పిడి జరిగితే అందులో 9,000 వరకు దగ్గరి బంధువులే వాటిని దానం చేశారు. మృతదాతల నుంచి అవయవ సేకరణలో దేశంలోనే తెలంగాణ 5.14 రేటుతో ప్రథమ స్థానంలో నిలిచింది. తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర, గుజరాత్ తర్వాతి స్థానాల్లో నిలిచాయి. మణిపూర్ మినహా ఈశాన్య రాష్ట్రాలు జమ్మూ కాశ్మీర్, ఉత్తరాఖండ్, జార్ఖండ్, దాద్రా హవేలీ, డయ్యూ డామన్, అండమాన్ నికోబార్, లక్షద్వీపుల్లో డీడీఓటీ కార్యక్రమాన్ని అసలు చేపట్టనే లేదు. కొన్ని రాష్ట్రాలు చేపట్టి వదిలేశాయి. మరికొన్ని రాష్ట్రాలు చేపట్టినా విస్తరించడంలో విఫలమయ్యాయి. ఊపిరితిత్తుల మార్పిడిలోనూ తెలంగాణ ప్రథమ స్థానంలో నిలిచింది.
ఇప్పుడు మనం డేటా చూస్తే మన దేశంలో ప్రతి సంవత్సరం 10 లక్షల కొత్త లివర్ డిసీజ్ పేషెంట్లు డయాగ్నోస్ అవుతున్నారు. హెల్త్ మినిస్ట్రీ డేటా చూస్తే లివర్ ట్రాన్స్ప్లాంట్లకి 25,000 పర్ ఇయర్ రిక్వైర్మెంట్ ఉంది మన దేశంలో. కానీ మనం ఎంత కష్టపడి చేసినా కూడా మొత్తం దేశం అంతా చూస్తే 1000, 2000 వరకు ట్రాన్స్ప్లాంట్లు జరుగుతున్నాయి మన మొత్తం దేశంలో. ఇప్పుడు మనము తెలుగు స్టేట్లో చూస్తే తెలంగాణ, ఏపీలోనే మనకు అవయవ దానం జరుగుతోంది. మిగతా స్టేట్స్తో పోలిస్తే ఇప్పుడు North India, West India, East India చూస్తే అసలు ఏమీ లేదు.
1994 మానవ అవయవ కణజాల మార్పిడి చట్టం ప్రకారం భారత్లో అవయవదానం, మార్పిడి ప్రభుత్వ నియంత్రిత ప్రక్రియ. అవయవాల సేకరణ, నిల్వ, మార్పిడి వైద్యావసరాల కోసం తప్ప వాణిజ్య లావాదేవీల కోసం ఉపయోగించకూడదన్నది ఈ చట్టం ప్రధాన ఉద్దేశం. బ్రెయిన్ డెడ్ను చట్టపరమైన మరణంగా ఇది గుర్తించింది. మానవ అవయవాలు కణజాల మార్పిడి చట్టం 1994 ప్రకారం కేంద్ర ప్రభుత్వం జాతీయ అవయవ మార్పిడి కార్యక్రమాన్ని చేపట్టింది. దీని ద్వారా ఆరోగ్యవంతమైన జీవనశైలి, అవయవ వైఫల్యాల నివారణ, మరణించిన వారి అవయవాల దానంపై విస్తృత అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తోంది. అదే సమయంలో ప్రభుత్వ వైద్యశాలల్లో అవయవ మార్పిడికి అవసరమైన మౌలిక వసతుల్ని అభివృద్ధి చేయడం, మానవ వనరులు అందించి వారికి శిక్షణ ఇవ్వడం, పరిశోధనలను ప్రోత్సహించాలని లక్ష్యంగా పెట్టుకుంది.
ఇప్పుడు వన్ బ్రెయిన్ డెడ్ డోనర్ నుంచి అట్లీస్ట్ 7 to 10 organs తీసుకోవచ్చు. సో ఒక పర్సన్ ఆర్గన్ డొనేట్ చేస్తే 10 మందికి లైఫ్ దొరుకుతుంది. సో అలా మీరు ఆలోచించుకుంటే వేరే ఎవరికి ఆర్గన్ డొనేట్ చేశారో దాంట్లో ఎవరు చనిపోయే పర్సన్ కూడా మీరు చూడొచ్చు తర్వాత. సో ఇది most important aspect organ donation గురించి. సో ఇప్పుడు చాలామంది పేషెంట్స్ మన హార్ట్ ఫెయిల్యూర్ పేషెంట్స్ ఉన్నారు, వాళ్ళకు చాలామంది వెయిట్ చేస్తున్నారు ఆర్గన్ దొరకాలని. సో ఈ ఆర్గన్ దొరకకపోతే కూడా చాలామంది patients everyday 8 to 10 patients చనిపోతున్నారు, ఎందుకంటే ఆర్గన్స్ అవైలబిలిటీ చాలా షార్టేజ్ ఉంది.
అవయవదానంపై ప్రస్తుతం తీసుకుంటున్న చర్యలు సరిపోతాయా అంటే చాలవని అంటున్నారు నిపుణులు. ప్రతి 10 లక్షల మందికి ఒక్కరైనా అవయవదానం చేయాలన్నది అంతర్జాతీయ ప్రమాణం. కాగా ఇప్పటికీ ఆ లక్ష్యానికి భారత్ దూరంగానే ఉంది. స్పెయిన్, అమెరికా, చైనా లాంటి దేశాలు అవయవదానం, మార్పిడిలో ముందున్నాయి. అవయవదానంపై ఎన్నో భయాలు, అపోహలు, అపనమ్మకాలు పెరిగిపోతున్న నేపథ్యంలో వాటిని దూరం చేయడంపై దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. గుండె, 2 మూత్రపిండాలు, కాలేయం, 2 ఊపిరితిత్తులు, ప్యాంక్రియాస్, చిన్నపేగు, కార్నియా, ఎముక, చర్మం, గుండె కవాటాలు ఇతరులకు ఉపయోగపడతాయి. అందుకే మృతుల, జీవన్మృతుల అవయవ దానాల్ని ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. అవయవ మార్పిడులు అధికంగా ప్రైవేటు రంగ ఆసుపత్రుల్లో జరుగుతున్నాయి. ప్రభుత్వ రంగ ఆసుపత్రుల్లో అవయవ మార్పిడులకు సంబంధించిన సౌకర్యాలను పెంచి ప్రోత్సహించాలి. దేశవ్యాప్తంగా సుమారు 850 ఆసుపత్రులు మాత్రమే అవయవ మార్పిడి సేవల్ని అందిస్తున్నాయి. మరిన్ని ఆసుపత్రులకు వాటి సేవలను విస్తరించాలి. అప్పుడే అవయవ దానాలు పెరిగి బాధితుల జీవితాల్లో వెలుగులు నిండుతాయి. మంగళవారం ప్రపంచ అవయవదాన దినోత్సవం సందర్భంగా దీనికి అంతా సంకల్పం తీసుకోవాలి.